ప్రియమైన సోదరి సోదరులారా, మత్తయి సువార్త 5 అధ్యాయం 11 వచనంలో ఏముందంటే, నా నిమిత్తము జనులు మిమ్మలను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇంతకుముందు పూర్వమైన ప్రవక్తలను కూడా వాళ్ళు హింసించారని చెప్పారు. కానీ క్రైస్తవులైనటువంటి మనము మరి ఈ లోకములో ప్రభు కొరక మనం జీవిస్తున్నప్పుడు, లేక మనము దేవుని సేవకులుగా దేవుని సేవ చేస్తున్నప్పుడు నిందలేసేవాళ్ళు ఉంటారు, అవమానపరిచేవాళ్ళు ఉంటారు, కొట్టేవాళ్ళు ఉంటారు, దూషించేవాళ్ళు ఉంటారు, ద్వేషించేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మంచివాళ్ళే, వాళ్ళు కాదు ఆ పని చేసేది. వాళ్ళని ఒక శక్తి ప్రేరేపిస్తుంది, అదే లూసిఫర్, శైతాన్. వాళ్ళు అమాయకంగా ఆ యొక్క శక్తిలో పడిపోయి మనలను దూషిస్తూ ఉంటారు. అది మనం ఏం చేయాలా? మనం కూడా వాళ్ళలాగా దూషించాలా, ద్వేషించాలా, వాళ్ళలాగా మనం తిట్టాలా? అలాగ చేస్తే మనకి వాళ్ళకి తేడా ఉండాలి కదా. మనం సంతోషిస్తూ ఆనందిస్తూ వాళ్ళని ప్రేమిస్తూ వాళ్ళకి చెప్పాలా, పరలోకమందు నా ఫలం అధికం అవుతుంది, నా ప్రభు.